హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో క్యాబినెట్లో పలు అంశాల మీద ఆమోదం తెలపడం జరిగింది. సో ఏ ఏ పథకాలను అమలు చేయబోతున్నారు, ఎవరెవరికి ఎంతెంత వస్తుంది, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నిన్న తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో చంద్రబాబు నాయుడు గారు, నిమ్మల రామానాయుడు గారు, లోకేష్ వీళ్ళందరూ పలు పథకాలకు ఆమోదం తెలపడం జరిగింది. ఆ పథకాలలో మొట్టమొదటిగా వచ్చేసి ఉగాదికి ఉచిత బస్సు ప్రయాణం. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి వెళ్ళే పథకాలను డిజైన్ చేయండి, ఏదైనా లోటుపాట్లు ఉంటే డిజైన్ చేయండి అని చెప్పడం జరిగింది. కొంతమంది ఎమ్మెల్యేలను, మంత్రులను టీమ్గా వేసి ఆ పథకం మీద రీసెర్చ్ చేసి లోటుపాట్లు ఏమున్నాయో తెలియజేసి దాని మీద చివరి రిపోర్టు చంద్రబాబు నాయుడు గారికి అందించడం జరుగుతుంది. ఉచిత బస్సు ప్రయాణం అనేది తెలంగాణలో ఉంది, కర్ణాటకలో ఉంది, ఢిల్లీలో కూడా ఉంది. ఇవన్నీ కూడా పరిశీలిస్తారు. సో ఎవరెవరికి ఉచిత బస్సు ప్రయాణం పెట్టాలనేది తెలియజేయడం జరుగుతుంది. అది కూడా మనకు ఉగాదికి ఇవ్వబోతున్నారు. అలాగే ఇక తర్వాత పథకం చూసుకుంటే మత్స్యకార భరోసా. ఎవరైతే వేటకి వెళ్ళలేని సమయం ఉందో, అంటే చేపలు పట్టుకొని ఎవరైతే సముద్ర తీర ప్రాంతంలో ఉంటారో గంగపుత్రులు, వారికి డీజిల్ నిమిత్తం, వేట నిమిత్తం మత్స్యకార భరోసా పథకం కింద జగన్ గారు ఉన్నప్పుడు పదివేల రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు ఇస్తామంటున్నారు. సో చూడాలి అది ఎంతవరకు ఇస్తారా లేదా అనేది ఇచ్చిన తర్వాత తెలుస్తుంది. అంటే రూల్స్ అర్హతలు విడుదల చేశాక తెలుస్తుంది. ఈ పథకాన్ని ఏప్రిల్లో ప్రారంభిస్తారు. అలాగే తర్వాత పథకం చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆమోదం తెలపడం జరిగింది. ఎలాగో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ అవే ఆరు వేల రూపాయలు వేస్తారు అన్నారు కనుక మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు వేయడం జరుగుతుంది. సో మొదటి విడత అనేది పిఎం కిసాన్ విడుదలైన వారంలోపు విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. సో దీనికి ఎటువంటి డోకా లేదు, మీరు అప్లై కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తర్వాత పథకం చూసుకుంటే తల్లికి వందనం పథకం అనేది వచ్చే విద్యా సంవత్సరం నుండి అమలు చేస్తామని చెప్పారు. సో చాలామంది వచ్చే విద్యా సంవత్సరం నుండి అంటే రెండు వేల ఇరవై ఆరు నుండి అనుకుంటున్నారు, కానీ కాదు, వచ్చే విద్యా సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్లోనే విడుదల చేస్తారు.
సో ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటారో అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేస్తారు. ప్రస్తుతం క్యాబినెట్ మీటింగ్లో ఈ పథకాలకు ఆమోదం తెలపడం జరిగింది. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.